ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు మొట్టమొదట వాచాలత్వం ఎవరిది అంటే ఆడపిల్ల తల్లిదే. నేను అంటలేదు మహాప్రభు, శివుడు అన్నాడు. ఎందుకంటే పెళ్లి అయ్యి కుదిరే వరకు ఒకలా ఉంటుంది. పెళ్లి కుదిరిపోయిన తర్వాత ఆడపిల్ల తల్లికి వెంటనే వచ్చే అనుమానం ఏమిటంటే, ఏమిటో అంత చటుక్కున ఒప్పేసుకున్నారు, ఇంతకన్నా నాలుగు సంబంధాలున్నాయి, ఈ సంబంధం కాకుండా మిగిలిన మూడు కూడా ఒక్కసారి చూస్తే బాగుండేదేమో, గబుక్కున ఒప్పేసుకున్నానేమో, ఆ మూడింటిల్లోనూ ఇంకా ఆస్తి ఎక్కువ ఉంది, ఆ పిల్లాడి ఉద్యోగం మంచిది, కాబట్టి ఇంకా పిల్ల సుఖపడినేమో, చటుక్కున ఒప్పేసుకున్నామేమోనండి, మనం కానీ తొందరపడిపోలేదు కదా, మనం చేసిన నిర్ణయానికి పిల్ల జీవితం పాడైపోదు కదా, పర్వాలేదంటారా? ఆ పిల్లాడి జుత్తు నొక్కు నొక్కులుగా బానే ఉంది కానీ ఏమిటో ఇలా ఇలా దువ్వుకున్నట్టు లేదు, అతను అయితే పాపిడి తీసుకుని పక్కకి ఇలా దువ్వుకుంటే అందంగా లేడు, మన పిల్లకి తగినట్టు ఉండడంటారా? ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు మొట్టమొదట వాచాలత్వం ఎవరిది అంటే ఆడపిల్ల తల్లిదే.